హైదరాబాద్ బోయిన్పల్లిలో పాత స్కూల్ భవనంలో డ్రగ్స్ తయారీ గుట్టురట్లయింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సిన పాఠశాలలో ఏకంగా కళ్ళులో కలిపే మత్తు పదార్థం ఆల్ఫోజోలం తయారీ కలకలం రేపుతోంది. సికింద్రాబాద్లో ఈ ఘటన సంచలనం సృష్టించింది. బోయిన్పల్లిలోని మేధా పాఠశాలలో మేధా పాఠశాలలో ఆల్ఫోజోలం తయారవుతున్నట్టు ఈగిల్ బృందం పోలీసులకు సమాచారం అందడంతో వారు బృందాలుగా ఏర్పడి పాఠశాలపై దాడి చేశారు. మొత్తంగా అయితే పాఠశాలలో ఏడు కిలోల ఆల్ఫాజోలంతో పాటు దాదాపు ఇరవై లక్షల మేర నగదును పట్టుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం అయితే ఈ పాఠశాలలో అయితే తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. మొత్తంగా ఆల్ఫాజోలంను ప్రత్యేక యంత్రాలతో ఈ పాఠశాలలో తయారు చేస్తున్నట్లు ఈగిల్ బృందం పోలీసులు ఇప్పటికే గుర్తించారు. అయితే ఈ వ్యవహారం గత రెండేళ్లుగా కొనసాగుతున్నట్లు అయితే సమాచారం. ప్రస్తుతం ఈ ఈ పాఠశాల యజమాని ఈ తరహా దందాకు పాల్పడుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇందుకు సంబంధించి అయితే నలుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు లోతుగా విచారిస్తున్నారు. అయితే ఉదయం సమయంలో పాఠశాల కొనసాగుతుండగా భవనంలో రాత్రి సమయంలో ఆల్ఫాజోలం తయారు చేస్తున్నట్లు ఈగిల్ బృందం పోలీసులు గుర్తించారు. ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఈ పదార్థం ఇక్కడ అక్రమంగా తయారు చేస్తున్నారు, ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది అనే కోణంలో అయితే పోలీసులు విచారణ జరుపుతున్నారు. ప్రస్తుతం నలుగురు సభ్యులు ఏదైతే పాఠశాల యజమానితో పాటు మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు లోతుగా అయితే విచారిస్తున్నారు. ఈ పాఠశాలలో అయితే ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. తనిఖీలు పూర్తయిన తర్వాత పోలీసులు దీనిపై మాట్లాడే అవకాశం ఉంది. ఇరవై లక్షల నగదుతో పాటు దాదాపు ఏడు కిలోల ఆల్ఫాజోలంను పోలీసులు పట్టుకున్నారు. ఇందుకు సంబంధించి ఈగిల్ బృందం అధికారులు మాట్లాడే అవకాశం ఉంది. అయితే ఎప్పటి నుంచి ఈ దందా కొనసాగుతుంది? ఒకవైపు పాఠశాల కొనసాగుతుండగా, ఉదయం సమయంలో పాఠశాల కొనసాగుతుండగా రాత్రి సమయంలో ఈ మత్తు పదార్థం మత్తు పదార్థం ఏదైతే నిషేధిత మత్తు పదార్థం ఉందో ఆల్ఫాజోలంను తయారు చేస్తున్నారు. ఈ వ్యవహారం వెనుక మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎవరెవరి పాత్ర ఉంది, పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనే కోణంలో అయితే ప్రస్తుతం ఈగిల్ బృందం పోలీసులు విచారణ జరుపుతున్నారు. మరి కాసేపట్లో అయితే మీడియాతో ఈగిల్ బృందం పోలీస్ అధికారులు మాట్లాడే అవకాశం ఉంది, పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం అయితే బోయిన్పల్లిలోని మేధా పాఠశాల వద్ద తాజా పరిస్థితి. Over to you.